Hi friends, welcome to Mee Konaseema Ruchulu. ఈరోజు మన ఛానల్లో కందిపప్పు లడ్డు ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు బెల్లం, నెయ్యి, యాలకులు. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని దాంట్లో కందిపప్పు వేసుకోవాలి. అది బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తరువాత మనం గ్యాస్ మీద నుంచి దించేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఈ కందిపప్పుని వేసుకోవాలి. తరువాత అందులో యాలకుల్ని కూడా వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. తరువాత ఇందులో బెల్లం ముక్కల్ని వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి బాగా. ఇప్పుడు ఒక కంచంలో ఈ మిక్సీ పట్టుకున్న పొడిని వేసుకుని ఇందులో కొంచెం నెయ్యిని వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు బాగా కలుపుకున్నాం కదండి. సో ఇవి ఉండలు ఉండల కింద చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ కందిపప్పు లడ్డూలు తయారైపోయాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం నొక్కడం మర్చిపోకండి. కమెంట్ కూడా చేయండి మీకు ఎలా వచ్చిందో. తప్పకుండా ట్రై చేయండి దీన్ని. Thanks for watching.